సనాతన ధర్మంలో మెయిన్గా వాళ్ళ కుటుంబం బాగున్నప్పుడు నువ్వు వెళ్ళకపోయినా పర్లేదు, కానీ ఆ కుటుంబంలో ఎవరైనా మరణించినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళు మరణించినప్పుడు వాళ్ళ ఇంట్లో ఒకళ్ళు కోల్పోయినప్పుడు వాళ్ళ ఇంటికి నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి, నీ ఇంట్లో ఆహారం వండుకొని తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టాలి అన్నది మన ధర్మం. ఓకేనా? అలా కాకోకుండా కనీసంలో కనీసం నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించి వాళ్ళకు ఒక నాలుగు మంచి మాటలు చెప్పాలి, కొంచెం ధైర్యం కలిగించాలి. అది కూడా చేయొద్దంటారు. వీళ్ళు వెళ్ళరు, వీళ్ళు చేయరు, చేసేవాడినేమో ఇలా అంటారు. అక్కడ గోడ కూలిపోయింది, దానికి బేస్ లేదు, మట్టి మీద కట్టారు, వర్షం పడింది, వర్షం పడిపోతే కింద బేస్ లేదు కాబట్టి పెద్ద 20 అడుగుల గోడ పడిపోయి 8 మంది చచ్చిపోయారు. ఒకే కుటుంబానికి సంబంధించి నలుగురు చచ్చిపోయారు. దాన్ని కూడా మీరు రాజకీయాలకు వాడుకుంటున్నారు అంటారేంటి? మీరు ఐదుగురు మంత్రులు ఈ 10 రోజుల నుంచి కూడా ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఒకటే ఊతర కొడుతున్నారు. మేము 5 కమిటీలు వేసాం, simhachalam చందనోత్సవం, అది సనాతన ధర్మాల పార్టీలు, మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అంటే ఇదినా పట్టించుకుంది మీరు? సిమెంట్తో కట్టారా కాంక్రీట్తో కట్టారా అంటే అంతా ఇదిగా ప్రతి సంవత్సరం చందనోత్సవం టయానికి వర్షం పడి తీరుతుంది, వర్షం ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు వీళ్ళు janasena పార్టీ, మన janasena పార్టీ నుంచి ఒక అఫీషియల్ పోస్ట్ ఒకటి వచ్చింది. అది అయితే వేరే హైలైట్ లెవెల్. చూడండి ఆ పోస్ట్ ఎలా ఉందో. వాళ్ళ లెటర్ హెడ్ లో simhachalam దుర్ఘటనలో జన సైనికుల మృతి బాధాకరం. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? 8 మంది చనిపోయారు కదా. టీడీపీకి సంబంధించిన ఒక ఆయన మాట్లాడతాడు, మాట్లాడండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే ఇంత జరిగినటువంటి సందర్భంలో ఆయన అక్కడికి వెళ్ళి ఎలా ఉండాలి, ఒక బాధ జరిగిన సందర్భం, ఒక బాధ జరిగిన కుటుంబాల దగ్గరికి వెళ్ళేటప్పుడు, చనిపోయిన కుటుంబాల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అనేది కూడా ఆయనకి అర్థం కాదు, ఎలా ప్రవర్తించాలో కూడా ఆయనకి తెలియదు. ఇవన్నీ పక్కన పెట్టి శవాల మీద పేలాలు ఏరుకునే పద్ధతిలో ఆయన ప్రవర్తిస్తారు. అందుకనే వాళ్ళని రాబందుల పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఆయన చేసిన ప్రవర్తన ఆ విధంగా ఉంది. జరిగిన వెంటనే అరగంట 15 నిమిషాల్లోనే అక్కడికి రెస్క్యూ టీంలు వెళ్ళినాయి, ఎన్డీఆర్ఎఫ్ వెళ్ళింది, మంత్రుల బృందాలు వెళ్ళారు, అందరూ కూడా దీని మీద 3 man committee, enquiry committee వేశారు. chandrababu నాయుడు గారు చనిపోయిన వారికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వం. అదేవిధంగా నీకు దెబ్బలు దిగిన వాళ్ళకి కూడా 3 లక్షల రూపాయలు ప్రకటించింది. చనిపోయిన వారి కుటుంబాలకు ఎండోమెంట్ లో వాళ్ళకి అర్హత కలిగిన అందరికి కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తర్వాత ఇమీడియట్ గా ఒక 15-20 నిమిషాల్లోనే లైన్లన్నీ క్లియర్ చేసేసి ఇమీడియట్ గా నీకు సిస్టమ్ ని పద్ధతిగా తీసుకెళ్ళింది. ఎందుకంటే చందనోత్సవానికి దగ్గర దగ్గర లక్షల మంది భక్తులు వస్తారు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు.
చందనోత్సవానికి నిజంగా ఒరిస్సా, బెంగాలు, ఓకేనా, ఇటు పక్క మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. పెద్ద ఎత్తున వస్తారు చందనోత్సవానికి. నెక్స్ట్ అక్కడ చందనోత్సవంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే సంవత్సరం మొత్తం కూడా ఆయన చందనం పెట్టుకుని కనపడతారు. ఈ అక్షయ తృతీయ నాడు చందనోత్సవం ఆయనకి తీసేసి నిజరూప దర్శనం ఇస్తారు 12 గంటల సేపు. తర్వాత మళ్ళీ ఆయనకి చందనం అద్దేస్తారు. ఎందుకంటే ఆయన ఉగ్ర నారసింహుడు కాబట్టి. సో ఆయనకి చందనం అద్దేసి ఉంచుతారు. ఓకేనా? వీళ్ళేమంటున్నారు, ఆ గోడ కూలిపోయింది. ఇప్పుడు మన ఇంట్లో గోడ కట్టుకున్నాం, ఆ గోడ మీద పడిపోయి కూలిపోయి మన మీద పడిపోయి చచ్చిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? కట్టినవాడు మేస్త్రి ఎవడరా అని చెప్పేసి వాడిని పిలిచి నానా ఇది చేసేసాం. వీళ్ళు అంట కమిటీ వేసారంట, 30 రోజుల్లో పెట్టిద్దంట ఆ కమిటీకి, 30 రోజుల్లో తేలాలంట. ఇలాగే తిరుమల తిరుపతి దేవస్థానం తొక్కిసలాటకు సంబంధించి కమిటీ వేశారు, 3 నెలలు అయింది. ఏమైంది కమిటీ? ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు? ఏమైంది కమిటీ? simhachalam గోడ కూలిన ఘటనపై విచారణ కమిషన్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు. పురపాలక శాఖ కమిషనర్ సురేష్ కుమార్ అధ్యక్షన కమిటీ. విచారణ కమిషనర్ కు సివిల్ కోర్టు అధికారులు కల్పిస్తూ ఏపీ ప్రభుత్వం నోటిఫికేషన్. 72 గంటల్లో ప్రాథమిక నివేదిక, 30 రోజుల్లో పూర్తి స్థాయి నివేదిక. 30 రోజులు అప్పట్లో జనాలు మర్చిపోతారు, అయిపోయింది. ఆ తర్వాత ఇంకోటి ఏదో ఘటన వస్తుంది, దాని గురించి 2 రోజులు మాట్లాడతారు, అయిపోతుంది. ఒక టెంపుల్ దగ్గర ఆల్రెడీ జరిగింది, ఇంకో టెంపుల్ దగ్గర ఎంత ఇదిగా ఉండాలి మనం? 5 మంత్రులు వెళ్ళి సమీక్ష చేశారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, 5. ప్రత్యేకించి హోమ్ మినిస్టర్ కూడా వెళ్ళారు. ఏం జరుగుతుంది? శవాల మీద పేలాలంట. మరి ఈయనకి అంటే అలవాటేమో అంత క్లియర్గా చెప్తున్నారు. ఎట్లుంటది? ఈయనేమో జన సైనికులు మృతి చెందారు, మా పార్టీ వాళ్ళు ఇది చెందారు అని చెందారు అని చెప్పేసి ఈయన పోస్టులు పెడతాడు. అట్లా ఉంటది వ్యవహారం.